ఉండేది అను. నువ్వు ఎంటర్ అయ్యావుగా.
Stop it Ranga.
Mohan, Mohan.
నానా, ఇతను బుచ్చయ్య, వాళ్ళ ఆవిడ యాదమ్మ.
నమస్తే అండి.
ఏంటి
హర్ష వాళ్ళ ఆవిడని తీసుకొచ్చినట్టున్నాడు.
ఈ కాంపౌండ్ లో రాయి కొట్టడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇక్కడే ఉండి అన్ని పనులు చేస్తుంటారు.
సార్ సార్ నాకు ఇవ్వండి సార్, నేను తీసుకొస్తాను.
నీకు హ్యాపీగా ఇక్కడ బోరు కొడుతుంది బోరు కొడుతుంది అన్న బుర్ర తింటున్నావు. నీకు ఇంకా ఫుల్ కంపెనీ.
వెళ్ళండమ్మా. Thank you. కాయ కుళ్ళిందయ్యా.
Thanks రా. స్వప్న, స్వప్న.
ఆ ఏంటి?
ఏంటి వాడు ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తున్నాడు?
ఒకటి వాడికి, ఇంకొకటి వాడి తాతగారికి.
తాతగారికా?
తాతయ్య రా, టిఫిన్ చేద్దాం, నాకు స్కూల్ కి టైం అవుతుంది. తినవా? ఏ మరి నువ్వు రోజు మార్నింగ్ ఏం తినేవాడివి?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నాడు వాడు?
చెప్పాను కదా, వాడి తాతగారు మీ నాన్నగారితో కనపడని మనుషులతో మాట్లాడడం. ఒక వారం రోజుల నుంచి కొత్త ఆట మొదలు పెట్టాడు. వాడితో కొంచెం టైం స్పెండ్ చేస్తే కదా తెలిసేది నీకు.
నీ కాంప్లెక్స్ నేను తింటాను గానీ నువ్వు జ్యూస్ అయినా తాగు. తాగు తాతయ్య.
Don't worry sweetheart, వీడి ఆటల్లో ఇదొక ఆట. మళ్ళీ కొత్త ఆట మొదలవగానే ఇది మర్చిపోతాడు. నువ్వు వెళ్ళి తొందరగా రెడీ అవ్వు, మనం స్కూల్కి వెళ్ళాలి.
మనమా? నేనెందుకు?
పేరెంట్స్ టీచర్ మీటింగ్ డార్లింగ్, మర్చిపోయావా?
ఏం తినకుండా తాగకుండా ఏం చేస్తావు? తాగు, జ్యూస్ తాగు.
ఏం చూస్తున్నావు? ఇల్లు బాగుందా?
ఏంటి ఇక్కడ రోజు పార్టీలు జరిగేవా?
పార్టీలా? పార్టీలేంటి?
మరి ఇల్లంతా ఈ మందు వాసన ఏంటి?
మందు వాసన నాకేం రావట్లేదే.
తాగే వాళ్ళకి రాదు. ఎప్పుడు మొదలు పెట్టావేంటి?
నేను మొదలు పెట్టడం ఏంటి? ఎప్పుడైనా తాగానా?
తాగి చూడు చెప్తా.
ఏం చేస్తావేంటి తాగితే? ఏయ్
నిన్ను చంపేసి జైలుకి వెళ్ళిపోతాను.
హలో,
అమ్మా మోహిని, సున్నిపిండి ప్యాకెట్ చిరిగిందమ్మా, దీన్ని కొంచెం ఏదైనా డబ్బాలో పోసి పెట్టు.
అలాగే అత్తయ్య.
అమ్ము, ఇదేంట్రా బాబు ఇలా తెరుచుకుంది?
ఏం లేదమ్మా, ఇవేంటంటే మార్కెట్లోకి కొత్తగా వచ్చిన డస్ట్బిన్స్.
ఆహా,
వీటికి ఒక సెన్సర్ ఉంటుంది చూడు, ఎవరన్నా దగ్గరకు వస్తే ఆటోమేటిక్గా తెరుచుకుంటుంది.
ఓహో.
కాసేపు అయ్యాక అదే మూసుకుంటుంది. One two three.
Same to same మీ అమ్మ నోరు లాగారా. నేను దగ్గరికి రాగానే ఆటోమేటిక్ గా నోరు తెరుచుకుని లపలపమని కొట్టుకుంటుంది. నేను వెళ్ళిపోగానే మూసుకుంటుంది.
Stop it Ranga.
వా, మీరిద్దరు ఎప్పుడు రండి పైన చూద్దురు గాని.
రండి.
సరే పద పద.
బయట నుంచి చూస్తే ఇంత పెద్దది అనిపించలేదురా. ఎన్ని స్క్వేర్ ఫీటు?
జస్ట్ నాలుగు వేల ఐదు వందలు.
ఓ
పెద్దిల్లు కొంటాం కాదురా, దాన్ని మెయింటైన్ చేయాలి. రెండు రోజులు పని మనిషి రాకపోతే తెలుస్తుంది. అరే ఈ ఫ్యాన్ కూడా సెన్సర్ ఉందా? ఆటోమేటిక్ గా తిరుగుతుంది.
ఒక ఫ్యాన్కే కాదు అమ్మా, నువ్వు రా ఒకసారి.
పదండి చూద్దాం.
ఆ రూమ్లోకి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు.
అరే లైట్స్ కూడా ఆటోమేటికేనా?
అవునమ్మా, ఇంట్లో మనం కదిలేదాన్ని బట్టి అవే ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవుతాయి.
ఓ,
కరెంట్ బిల్ బోల్డ్ అంత సేవ్ అవుతుంది.
ఇంకేం విచిత్రాలున్నాయి నాన్న ఈ ఇంట్లో?
ఏ ఇంట్లోనైనా నీకంటే పెద్ద విచిత్రం ఏముంటుంది?
Ranga stop it.
వదలు
వదులు వదులు
వదలడానికే ఇంత టైట్ గా పట్టుకుంది.
వదలమంటే వాళ్ళు చూస్తారు.
చూడండి, వాళ్ళ కళ్ళు మూసుకుంటారు.
సిగ్గు లేదు
ఏయ్, వాళ్ళకా నాకా?
నీకు.
అబ్బా,
వదులు.
శూన్యమాసం నాన్న, రెండు రోజులు ఆగాలి. తొందరపడితే మీ నాన్నలాంటి కొడుకు పుడతాడు.
ఏ.
ఒక వారం రోజుల నుంచి ఎవరితో మాట్లాడకుండా అలా ఒక్కడే కూర్చొని బొమ్మలు గీస్తున్నాడు. జనరల్ గా మేం పిల్లలు గీసే బొమ్మల్ని బట్టి వాళ్ళ మానసిక ఎదుగుదలను, వాళ్ళ ఓవరాల్ డెవలప్మెంట్ ని అసెస్మెంట్ చేస్తూ ఉంటాం. ఇదిగో ఇవే లాస్ట్ వన్ వీక్ గా విక్కీ గీసిన బొమ్మలు. అన్నిట్లోనూ ఒకటే థీమ్, విక్కీ, విక్కీ పక్కన మనిషి. ఆ పక్కనున్న మనిషి ఎవరో మీరు గుర్తుపట్టగలరా?
కాస్త పోలికలు అవి చూస్తుంటే మా నాన్నగారిలాగా ఉన్నారండి.
ఓ, విక్కీ తాతగారా? ఆయన విక్కీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారా?
లేదండి, ఆయన విక్కీ పుట్టకముందే చనిపోయారు.
ఓ సారీ అండి. అండ్ వన్ మోర్ థింగ్, తను ఒక్కడే కూర్చుని ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడని కొంతమంది పిల్లలు నాతో చెప్పారు. ఇంట్లో కూడా ఇలాంటి బిహేవియర్ ఏమైనా అబ్జర్వ్ చేశారా?
ఈ మధ్యనండి కొత్త ఆట మొదలు పెట్టాడు. అడిగితే వాళ్ళ తాతగారితో మాట్లాడుతున్నా అంటాడు.
జనరల్ గా చిన్నపిల్లలు రకరకాల బిహేవియర్స్ చూస్తూ ఉంటాం. వయసు పెరగడంతో పాటు అవి కూడా మారుతూ ఉంటాయి. Nothing wrong with him. He is a very intelligent boy. ఇదొక చిన్న ఫేస్ అనుకుందాం. ఎందుకైనా మంచిది ఒక చైల్డ్ సైకాలజిస్ట్ కి చూపించండి.
చైల్డ్ సైకాలజిస్టా?
Don't worry, విక్కీకేం కాలేదు. ముందు జాగ్రత్త కోసం, జస్ట్ మన మైండ్ లో డౌట్స్ క్లియర్ చేసుకోవడం కోసం. ఇదిగో, హీస్ డాక్టర్ ఆనంద్ శర్మ, మా స్కూల్ కి కన్సల్టెంట్ సైకాలజిస్ట్. ఒకసారి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
ఇటిచ్చేయండి.
మోహిని, నేను ఇప్పుడు మీ అత్తయ్య దగ్గరికి వెళ్తా. సేమ్ మన ఇంట్లో డస్ట్బిన్ లాగే ఊ అని నోరు తెరుస్తుంది చూడు.
తినడం అయిందిగా, వెళ్ళి మంచం ఎక్కండి. ఏమన్నాడీనా?
అబే ఏం లేదమ్మా.
ఏమి అనుకుంటా ఊరికే నవ్వుతున్నారా? నన్నేదో ఒకటనందే ఈయనకి తినదరగదు, నిద్ర పట్టదు.
అబ్బా, నేను నిన్నేమి అనలేదే బాబు. కాసేపు వాళ్ళని ఫ్రీగా వదిలేయ్. రాత్రి పదయింది, పదా పడుకుందాం.
ఈ రెండు రోజులు నేను మోహిని పడుకుంటాం, మీరు వాడు పడుకోండి.
ఓహో, ఈ స్కీమ్ పెట్టావా? అమ్మా Mohini, Mohini all the best. రేపొద్దుటికి నీకు చెముడు రాకుండా ఉంటే నీకు ఇంకో సూపర్ మ్యాటర్ చెబుతా.
చెవుడా? నాకు చెవుడు ఎందుకు వస్తుంది మావయ్య?
Hey sorry.
ఏయ్, ఎక్కడికి వెళ్ళిపోతున్నా?